సినిమా తరహాలో రుస్తుంలో సహజ వనరుల దోపిడీ. చిమ్మ చీకట్లో దోమల మధ్య సోమిరెడ్డి సత్యాగ్రహ దీక్ష చేస్తున్నా అధికారుల్లో చలనం లేదు. మంత్రి కాకాణి అడ్డాలో ఇంత జరుగుతున్నా ఎందుకు అడ్డుకోరు? దానిలో మతలబేంది? ఈ ప్రభుత్వం ఇక 2 నెలలే ఉంటుంది. అధికారులారా, మీరు కోర్టు ధిక్కరణ కేసులు ఎదుర్కోక తప్పదు. రేపటి రోజున స్మగ్లర్లు కొల్లగొట్టిన సంపదనంతా వారి నోటి నుండి కక్కిస్తాం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. కోటంరెడ్డి కామెంట్స్. జిల్లాలో సిలికా, క్వార్ట్జ్ లాంటి సహజ వనరులను సినిమా తరహాలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని దోచుకుంటున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఉదయం ఆయన సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలం తాడిపర్తి పంచాయతీ వరదాపురం గ్రామంలో రుస్తుం మైకా మైనాలో సోమిరెడ్డి చేస్తున్న సత్యాగ్రహ దీక్షకు సంఘం భావం తెలిపారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ అధికార పార్టీ మంత్రుల, ఎమ్మెల్యేల అరాచకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయన్నారు. కోట్ల రూపాయల సహజ వనరులను కొల్లగొడుతున్నారన్నారు. సాక్షాత్తు వైసీపీ అధినేతయే ఇసుక వ్యాపారం చేస్తుండడం సిగ్గుచేటన్నారు. జిల్లాలోని రోడ్లన్నీ ధ్వంసం అవుతున్నాయన్నారు. ఈ ప్రభుత్వం 2 నెలలు మాత్రమే అధికారంలో ఉంటుందని, తర్వాత తాము అధికారంలోకి రాగానే సహజ సంపదలు కొల్లగొట్టిన వైసీపీ గూండాలకు, వారికి సహకరించిన అధికారులను ఎట్టి పరిస్థితుల్లో వదలబోమన్నారు. ఆర్ఆర్ యాక్ట్ ద్వారా స్మగ్లర్లు దోచిన సంపదను కక్కిస్తామన్నారు. అధికారులు కోర్టు ధిక్కరణ కేసుల నుంచి తప్పించుకోలేరని హెచ్చరించారు. మంత్రి కాకానిని తాను ఒక్కటే అడుగుతున్నానని, అయ్యా కాకాని, నీ సొంత మండలంలో నీ అడ్డాలో ఇంత జరుగుతున్నా తమరు ఎందుకు అడ్డుకోరో చెప్పాలన్నారు. ఇందులో మతలబేంటో తమకు తెలియాలన్నారు. చిమ్మ చీకట్లో దోమల మధ్య మాజీ మంత్రి సోమిరెడ్డి సత్యాగ్రహ దీక్ష చేయడం, అధికారులు స్పందించకపోవడం ఈ ప్రభుత్వం దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. రాబో రోజుల్లో సిలికా, క్వార్ట్జ్ ఇసుక దోపిడీపై పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామన్నారు. ఇతరుల మైన్లోకి అక్రమంగా ప్రవేశించి కోర్టు ఆర్డర్స్ ఇచ్చినా లెక్క చేయకుండా కోట్ల రూపాయలు దోపిడీ చేసి సీఎం దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ మైన్లో భాగాలున్నాయన్నారు. 2 నెలల తర్వాత టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుందని, వీరి అక్రమాలపై చర్యలు తీసుకోవడం ఖాయమని హెచ్చరించారు.
పెద్ద గాలి ఏం రావటం లేదు. పెద్ద గాలి ఏం రావటం
వాలే
లేదు.
ఇటు వాలు,
ఇది
ఇటు వాలు.
కాదు కాదు, అది డౌన్
అది డౌన్, ఇది హైట్ ఉంది. ప్లేస్ అట్లా ఉంది. ఫ్యాన్ గాలి దూరం రావడం లేదు.
తూర్పు పడతావా? తూర్పు పడతావా? కొంచెం డౌన్ ఉంది.
ఉడికి లోపల చెప్పు.
పోతాం పోతాం.
వస్తాడు వస్తాడు.
చిన్న కొద్దిగా వెనక.
అవసర బండి అయినా కంఫర్ట్ తల్లి కావాలా
ప్రారంభంలో.
ఇదేది కూడా తీసేది అయితే ఉంటే
కూర్చుని గాను వస్తుంది గాలి.
రమేష్ అన్న.
బాబు.
చెప్తాను.
ఇది కూడా.